హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇక వివరాలు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు సంచలనం రేపినటువంటి హత్య కేసు గత వైసీపీ పార్టీ హయాంలో జరిగిన హత్య కేసుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. వైసీపీ పార్టీ హయాంలో ఆ పార్టీ యొక్క మాజీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం దారుణ హత్యకు గురైన విషయం అందరికీ తెలిసిందే. అప్పట్లో అది సంచలనం రేపింది. అయితే ఆ కేసులో అనంతబాబు అంటే ఎమ్మెల్సీ అనంతబాబు అరెస్ట్ అయ్యి బెయిల్పై విడుదలై జైలు నుంచి బయటకు వచ్చేశారు. కానీ కేసులో మరికొంతమంది ప్రమేయం ఉందనే అనుమానాలు అయితే ఇప్పుడు చెలరేగాయి. ఈ నేపథ్యంలో ఈ కేసును సిట్కు అప్పగించాలనే డిమాండ్ ఉంది. దీంతో ఈ డిమాండ్కు రాజమండ్రి SC ST court కూడా అనుమతించడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి సిట్టు దర్యాప్తు అయితే కనుక ప్రారంభించింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్టు దర్యాప్తు ప్రారంభించింది. కేసు పూర్వపరాలన్నీ కూడా తేల్చి బాధితులకు న్యాయం చేసే విషయంలో వేగంగా అడుగులు వేస్తుంది. గత విచారణలో అంటే గతంలో జరిగిన విచారణలో లోపాలు ఏమున్నాయి ఏంటని గుర్తించి 90 రోజుల్లోగా ఇప్పుడు మళ్ళీ విచారణ అయితే పూర్తి చేయాలని సిట్ అయితే ప్రయత్నిస్తుంది. ఈ కేసుకు సంబంధించి న్యాయ సలహాదారుగా ముప్పాళ్ల సుబ్బారావును అయితే కనుక ఆయన ప్రభుత్వం నియమించడం జరిగింది. అనంతబాబుకు నాడు గన్మెన్లుగా ఉన్న వారిని విచారించిన సిట్టు ఆ రోజు అసలు ఏం జరిగింది, ఆ ఘటనలో ఎవరెవరున్నారు అనే అన్ని విషయాలపై అన్ని కోణాల్లో కూడా విచారణ జరపనుంది. ఒక్కడే హత్య చేసి డెడ్ బాడీని తరలించే అవకాశం అయితే లేదని, ఈ యొక్క హత్యకు సహకరించిన వారు ఎవరెవరు అనేది కూడా ఇప్పుడు సిట్ అయితే తేల్చనుందని చెప్తున్నారు. ఇక 2020 CM Jagan అనంతబాబును వెనకేసుకు రావడంతో నాటి అధికారులు ప్రభుత్వ ఒత్తిడితో కేసు నీరుగార్చారని, సుబ్రహ్మణ్యం హత్య, డెడ్ బాడీ డోర్ డెలివరీపై నాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. కేసు విషయంలో న్యాయం చేస్తామని, నిందితులను శిక్షిస్తామని ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం చెప్పినట్లుగానే మృతుడి తల్లి యొక్క ఫిర్యాదుపై తదుపరి చర్యలు అయితే తీసుకుంటున్నారని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టబద్ధంగా బాధిత కుటుంబానికి అందాల్సిన పరిహారం, ఆర్థిక సహాయం కూడా అందజేశారు. ఎస్సీలపై జరిగిన నేరాల విషయంలో బాధిత కుటుంబాలకు ఇవ్వాల్సిన పింఛన్ పెండింగ్తో సహా కూటమి ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. కుటుంబ సభ్యులకు పింఛన్తో పాటు డ్రైవర్ సుబ్రహ్మణ్యం సోదరుడికి సోషల్ వెల్ఫేర్ శాఖలో ప్రభుత్వ ఉద్యోగం అయితే ఇవ్వడం జరిగింది. ఇక అలాగే మరోవైపు సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఇంటి నిర్మాణం కోసం అవసరమైన అనువైన చోట 3 సెంట్ల స్థలం, అలాగే ఇంటి స్థలం, అలా 3 సెంట్ల ఇంటి స్థలము, అలాగే 2 ఎకరాల సాగు భూమి ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే అంగీకారం తెలిపింది. ఇప్పుడు ఇప్పుడు ఏర్పాటైన సిట్ అయితే కనుక వేగంగా విచారణ చేసంటే 90 రోజుల్లోగానే గతంలో జరిగిన ఏమైనా విచారణలో ఉన్న లోపాలు గుర్తించి ఈసారి విచారణ 90 రోజుల్లో అంటే 3 నెలల్లోగా పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తుంది.